PCW news కి స్వాగతం. హన్మకొండ జిల్లా పరకాలపట్నం బస్టాండ్ ముఖ్య కూడల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పరకాల నియోజకవర్గం పరిధి భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలోని గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే బాధిత రైతులు. ఈ కార్యక్రమంలో రైతులు మాట్లాడుతూ Etela Rajender greenfield national highway రైతుల పక్షాన మాట్లాడడం సంతోషమని, అలాగే మాకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని వారు ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా 100 మంది రైతులు పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. గ్రీన్ఫీల్డ్ హైవే
చెల్లించాలి, సరైన నష్టపరిహారం, సరైన నష్టపరిహారం, సరైన నష్టపరిహారం, సరైన నష్టపరిహారం. గ్రీన్ఫీల్డ్ హైవే రైతులకు న్యాయం చేయాలి, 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 న్యాయం చేయాలి. ఈరోజు పర్కాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని రైతులు, ఉమ్మడి వరంగల్ జిల్లా రైతులు కలిసి గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా మేము greenfield highway, national greenfield highway భూబాధిత రైతులం. గత 5 సంవత్సరాల నుండి మా పోరాటం కొనసాగిస్తున్నాము. ఇదే మా పోరాటాన్ని ఇప్పటి వరకు ఎవరు ప్రస్తావించిన వారు లేరు. చట్టసభలు, ముఖ్యంగా చట్టసభలలో మా రైతులకు గ్రీన్ఫీల్డ్ హైవే భూబాధితుల రైతులకు నష్టం జరుగుతుందని గమనించి చెప్పిన వారు ఎవరు లేరు ఇప్పటి వరకు. దయమయులైన శ్రీ ఈటల రాజేందర్ గారు మా బాధలను స్వయంగా తెలుసుకొని ఈ నిన్నటి రోజున పార్లమెంటులో గ్రీన్ఫీల్డ్ హైవే నేషనల్ భూబాధితులకు విపరీతమైన నష్టం జరుగుతుంది. మనం రోడ్లు వేయవచ్చు, కానీ రైతుల దగ్గరికి సరైన నష్టపరిహారం ఇస్తేనే మనకు బాగుంటుంది. లేకపోతే రైతులు చాలా తీవ్ర నిరాశలో ఉన్నారు, తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. దాన్ని మనము జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తే వారు గ్రామ గ్రామాన ఉన్న బహిరంగ ధరల ప్రకారం సవరించి రైతులకు అందజేస్తారు. ఆ విధంగానైతేనే రోడ్లు వేయబడతాయి, లేని పక్షంలో రోడ్లు వేయలేరు. వారు రైతులు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చి ఇవ్వలేరు. ఈ విధంగా గొడవలు అవుతున్నాయి, రైతులకు చాలా అన్యాయం అవుతుంది. నేషనల్ గ్రీన్ ఫీల్డ్ భారతదేశంలో మొత్తం రోడ్లు వేస్తున్నాం, కానీ పూర్తిగా రైతులకు అన్యాయం జరుగుతుంది. రైతులకు సరైన ధరలు చెల్లించాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన ఈటల రాజేందర్ గారు పార్లమెంటు సభ్యులు మా గురించి మొట్టమొదటిసారి గౌరవ పార్లమెంట్లో చట్టసభల్లో మా గురించి అతను చెప్పడం జరిగింది. దానికి మేము కృతజ్ఞతగా ఈరోజు పర్కాల పట్టణంలో మేము పాలాభిషేకం నిర్వహించినాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలకించి ముఖ్యమంత్రి వారు కానీ, ఆ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, స్థానిక శాసన సభ్యులు కానీ ఆలకించి మా సమస్యను తొందరగా పరిష్కరించి బహిరంగ మార్కెట్ ధరలకి ఇచ్చే విధంగా కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తేనే మేము భూములు ఇస్తాం. లేని పరిస్థితిలో ఎలాంటి ప్రాణత్యాగాలకైనా సిద్ధం. మేము ఎట్టి పరిస్థితుల్లో ఒక అంగుళం కూడా, ఒక గుంట కూడా, ఒక గజం కూడా భూమి ఇచ్చేటానికి సిద్ధంగా లేము. నేషనల్ గ్రీన్ ఫీల్డ్ హైవేలో భూములు పోతున్న రైతులకు సరైన ధరలు, సరైన న్యాయం జరిగిన పక్షాన్నే మేము భూములు ఇస్తాం. మీరు పోలీసు వారితోని ఎన్ని రోజులని రోడ్డు వేస్తారు? ప్రతిరోజు పోలీసులను, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్లు తీసుకొని వచ్చి మా సర్వేలు నిర్వహిస్తున్నారు. నిర్వహించుకొని నో ప్రాబ్లం. కానీ మీరు భూమి మీదకి 4 సంవత్సరాలు ఆ రోడ్ వేయాలంటే 4-5 సంవత్సరాలు పడుతుంది. 4-5 సంవత్సరాలు మాత్రం మీరు పోలీసు వారి ద్వారా చేయలేరు. ఎట్టి పరిస్థితుల్లో మేము జరగనీయము. మేము ఊరుకుంటున్నాం. ఎందుకంటే సరే పోనీ అని వదిలేస్తున్నాము ఈ సర్వేలు నిర్వహించడాన్ని. కానీ భవిష్యత్తులో మీరు వస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తే అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాము. తొందరపాటు చర్యలుగా మీరు వచ్చి మా భూముల మీద పంటలు ఉన్నాయి, ఆ పంట చేలను ధ్వంసం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అధికారులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. మేము రైతులం, మేము పిచ్చగాళ్ళం కాదు. మా సొంత భూములు, ఆస్తులు, తాతలు తండ్రుల నాటి నుండి వచ్చే ఆస్తులను మీరు వట్టిగా 2 లక్షలకు, 2 కోట్లున్న భూమికి 2 లక్షలు ఇస్తానంటారు. ఇది ఎక్కడ న్యాయం? భారతదేశంలో పౌరులమా మేము కామా? మమ్మల్ని చంపండి, మమ్మల్ని చంపి మీరు రోడ్డు వేసుకోకండి. ఎవరు మీకు అభ్యంతరం చెప్పరు, ఎవరు మీకు అడ్డురారు. ఇదే విధంగా మేము ప్రతిఘటన అనేది కొనసాగిస్తాం. మాకు సరైన న్యాయం జరిగే వరకు మేము మీకు భూములు ఇచ్చేది లేదు. ఇదే విధంగా గౌరవనీయులైన ఈటల రాజేందర్ గారు పార్లమెంటు సభ్యులు చెప్పిన ఆదేశించిన విధంగా కలెక్టర్లకు ఆదేశాలు వస్తేనే కలెక్టర్లు కానీ ఎవరైనా మా దగ్గరికి రండి, మాతో బేరసారాలు ఆడి మాకు సంతృప్తి పరిచిన తర్వాతనే మీ భూముల మీదకి వస్తే మేము సంతృప్తి చెందుతాం. లేని పక్షంలో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది పరకాల గడ్డ. పరకాల అనేది పోరాటాల గడ్డ. ఈ పోరాటాల గడ్డ అనేది పోరాటాలు ఉధృతం చేస్తే తప్ప అవసరమైతే ఇదివరకు ఏం జరిగిందో అదే పరిణామాలు మళ్ళీ జరుగుతాయి. ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే పరిణామాలు అయితే తీవ్రతరం అవుతాయి. దయచేసి పెద్దలు, గవర్నమెంట్ సభ్యులు, గౌరవనీయులు అందరు ఆలోచన చేయండి. తొందరపడి మా భూములను లాక్కునే ప్రయత్నం చేయకండి. దయచేసి ఈటల రాజేందర్ గారి బాటలను నడిచి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాను.